నీ ముందు దేవుడు ఉంచినటువంటి గోల్ అది, గురి అది. దేవుని శక్తితో నింపబడాలి. వెళ్ళి ఒక వెలుగు వెలగాలి క్రీస్తు కొరకు. అలా నిన్ను వెలిగించడానికి ముందు, ఆ నీతి సూర్యుడు తన యొద్దకు నిన్ను ఆకర్షించుకుంటాడు. ఇదే గుర్తు. నేను అనుభవించి చెప్తున్నా. దేవుని కార్యాలు చూడక మునుపు నేను తరచూ ఆయన దగ్గరకు ఆకర్షించబడ్డాను. నేనే కాదు, భక్తులందరూ అలా ఆకర్షించబడ్డారు. నేను ఇందాక చెప్పాను గొప్ప సేవకులని, వాళ్ళు సహా అలా ఆకర్షించబడ్డారు. దేవునితో ఏకాంతానికి, లోకానికి దూరంగా, దేవునికి దగ్గరగా. తర్వాత వాళ్ళు ఎలా తయారయ్యారో తెలుసా? బలహీనులు ఆ బలహీనతలన్నీ అధిగమించి బలవంతులయ్యారు. తమకు తామే చెప్పుకోవటం చేతగాని వారు లోకానికి చెప్పి చూడండి ఎంత ఉజ్జీవకర్తలయ్యారు. ఉజ్జీవం అనేది నువ్వు నేను మాటలతో పలికితే కాదు, దేవుని పరిశుద్ధాత్మ తీసుకొస్తే వస్తుంది ఉజ్జీవం. ఒక్కొక్కడిలో ఆయన పుట్టించాలా ఉజ్జీవం, ఒక్కొక్కడిలో ఆయన రగిలించాలా ఉజ్జీవం, ఒక్కొక్కడిలో ఆయన కల్పించాలా ఉజ్జీవం. అది తగిలిన వాడు ఒక అగ్ని కెరటమై మండుతాడు. అది గ్రామమైన, ఊరైనా, పట్టణమైన, పల్లెైనా, ఆ దేవుని ఆత్మతో కలుసుకున్నవాడు ఒక్కడుంటే ఊరు సాక్ష్యం ఇచ్చి దేవుని తెలుసా, షోమ్రోనులో ప్రవక్తున్నాడు, షోమ్రోనులో ప్రవక్తున్నాడు, షోమ్రోనులో ఫలానా గ్రామంలో దైవ జనుడున్నాడు, ఫలానా ప్రాంతంలో దేవుని మనిషి ఒకడున్నాడు, ఫలానా దగ్గర ప్రవక్తిని, దైవ జనురాలు, దేవుని ఆత్మ కలిగిందో ఒక ఆమె ఉంది. ఎంతమందికి అర్థమైంది? కర్తవ్యం ఏంటి? ఇప్పుడు ఏం అడగాలి? నీ ముందు దేవుడు ఉంచినటువంటి గోల్ అది, గురి అది. దేవుని శక్తితో నింపబడాలి. వెళ్ళి ఒక వెలుగు వెలగాలి క్రీస్తు కొరకు.